హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ అయితే బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ పేరు వచ్చేసి మహిసంత్ యూట్యూబ్ ఛానల్. ఇప్పుడైతే మా అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నాము. చూడండి ఇలా అయితే ఉంటుంది. చూడండి ఒకసారి అయితే. ఇలా అయితే ఉంటుంది. ఇదైతే పద్దేశం తల్లి పాదాలు అంటారు. అది కూడా ఒక అమ్మవారు అన్నమాట. ఇక్కడైతే చూడండి, గుడి దగ్గరికి అయితే వస్తుంది చూడండి ఫ్రెండ్స్. గుడి అయితే ఇలా ఉంది. మనం గుడి దగ్గరికి కూడా వెళ్దాము. ఇక్కడైతే మజ్జిగ అయితే ఇస్తున్నారు, ఎందుకంటే సమ్మర్ సీజన్ కదా. ఇప్పుడైతే దగ్గరికి అయితే వెళ్దాము. గుడి డెకరేషన్ అది ఎలా చేశారో ఒకసారి అయితే చూద్దాం మనం. చూడండి, ఇక్కడ ఇదైతే ఇలా డెకరేషన్ అయితే చేశారు. అరటి చెట్లు అయితే అటు ఒకటి ఇటు ఒకటి అయితే అరటి చెట్లు కట్టారు గుడికి అయితే. ఈ డెకరేషన్ సూపర్ ఉంది చూడండి. గుడికైతే మేకనైతే అమ్మవారికి బలిస్తారనమాట. చూడండి, ఇక్కడైతే లొకేషన్ అయితే ఇలా ఉంటుంది గుడి దగ్గర. ఇక్కడైతే అన్న సంతర్పణ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. పండగ అయితే ప్రతి సంవత్సరం బాగా చేస్తారు ఎప్పుడు కూడా. ఇప్పుడైతే టైం వచ్చేసి మార్నింగ్ ఎయిట్ అవుతుంది అనమాట. ఈవినింగ్ సంబరం అంటారు కదా, అది కూడా ఉందన్నమాట. మేమైతే మా చేనులోకి అయితే వెళ్ళాము. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి friends. Please subscribe. Okay friends, bye.